కరువు కాటేసింది, ఊరు పొమ్మంది, కూటి కోసం కూలి కోసం వేరే రాష్ట్రానికి వలస పొమ్మంది. పంటి బిగువన బాధ దాచుకున్న కన్నవారిని ఉన్న ఊరిని వదిలి బెంగళూరుకు కన్నీటి పయనమయ్యారు. కఠిన పరిస్థితుల మధ్య మురికివాడల్లో తలదాచుకుంటూ అనంత రైతు కుటుంబాలు దుర్లభమైన జీవనం నెట్టుకొస్తున్నాయి. పదెకరాల రైతు కూడా నిలువ నీడలేక కూలి కోసం జాలిచూపులు చూస్తున్నాడు. బెంగళూరులో రాయలసీమ వలస కూలీల పరిస్థితి దయనీయంగా ఉంది.
అనంత జిల్లాలో కరవు రైతుని తరిమేస్తోంది. దశాబ్దాలుగా వెంటాడుతున్న అనావృష్టి, మచ్చుకైనా కనిపించని వర్షాలు అన్నదాతకు కన్నీటితో పాటు అప్పులు మిగిల్చాయి. పొలానికి హలానికి దూరమై దిక్కుతోచని స్థితిలో రైతు కుటుంబాలు ఆకలితో అలమటిస్తున్నాయి. కళకళలాడాల్సిన పల్లెలు నిశ్శబ్దంగా రోదిస్తున్నాయి. ఉన్న ఊర్లో పనిలేదు, పంట పండుతుందన్న ఆశ లేదు. అందుకే సొంతూరితో బంధాన్ని తెంచుకుంటున్నాడు. బతకడానికి వేరే దారి లేక పొరుగు రాష్ట్రానికి వలసపోతున్నారు. అనంతపురం, కర్నూలు, కడప జిల్లాల్లో చాలా చోట్ల ఇవే పరిస్థితులు. ముఖ్యంగా అనంత
జిల్లా రైతులు నైరాశ్యంలో కూరుకుపోయారు. చిన్న సన్నకారు రైతులు, వ్యవసాయ కూలీల వలసలతో ఊళ్ళు ఖాళీ అవుతున్నాయి. చాలా పల్లెల్లో సగానికి పైగా ఇళ్లకు తాళాలు కనిపించాయి. వీరిలో చాలా మంది బెంగళూరుకు వలస వెళ్లారని తెలుసుకుని ETV ఆ నగరంలో మన సీమ రైతుల కష్టాలను పరిశీలించింది.
ఇలా మురికివాడల్లో, చిన్న చిన్న గదుల్లో, అపరిశుభ్ర పరిస్థితుల్లో దుర్భర జీవితం గడుపుతూ మన అనంత రైతులు ETV కి కనిపించారు. మన వాళ్లను చూడగానే గుండెలో బాధను, అక్కడి కష్టాలను వివరించారు. బెంగళూరు నగరంలో పనిచేస్తున్న తెలుగు కూలీల్లో అధికం అనంతపురం, కర్నూలు జిల్లాల నుంచి వెళ్లిన రైతులే. వారంతా పారిశుధ్య పనుల గుత్తేదారుల వద్ద రోజువారీ కూలీకి పనిచేస్తున్నారు. రోజంతా పనిచేస్తే చేతికొచ్చేది నూట యాభై రూపాయలు. నెలకు గరిష్టంగా ఆరు వేల రూపాయల సంపాదన. వాటితోనే తిండి, పిల్లల చదువులు, ఇంటి బాడుగలు.
మూడు నెలలు అయింది సార్ వచ్చి. మేము పనులు లేక, ఆంధ్రాలో పనులు లేక ఇక్కడ వచ్చినాం సార్.
మళ్ళీ మీ పిల్లలు ఇవన్నీ ఎట్లా?
పిల్లలు అత్తమ్మ మామ చూసుకుంటారు. మా ఆయన ఒకడే పని పోతారు. నాకు చిన్న పిల్లోడు ఉన్నాడు సార్. ఒక ఏడాది అయింది, పనులు ఏం లేదు. అందుకే మూడు నెలలు అయింది సార్ వచ్చి. ఇక్కడ తినేకి బాడగలు కట్టేకే సరిపోతుంది సార్.
వర్షాలు లేక వచ్చినాం, ఇంక ఇక్కడే నిలిచిపోయినాం. ఇంక అక్కడ వచ్చాక ఏమి ఆధారం లేవు, అందుకోసం ఇక్కడే నిలిచిపోయినాం, ఈడే ఉండాము. ఈ ఓట్లు ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రము మమ్మల్ని తోలుకుపోతారు. అట్లు అక్కడ ఓట్లు వేయించుకుంటారు. వాళ్ళ పని అయిపోతే తెస్తారు, మళ్ళీ ఈడేస్తారు. వీటికే పరిమితం ఉంది కానీ ఇంక ముందరికి ఏమి లేదు మాకు.
ఒక్కరోజు కూలీకి వెళ్లకపోయినా ఆ పూట పస్తులే. ఇక్కడి కూలీ సొంతూరుని కన్నవారిని చూసి కూడా చాలా కాలమైంది. ఇరుకుగూళ్లలా కనిపించే ఈ చిన్న రేకుల షెడ్డుకి మూడు వేల రూపాయల అద్దె. అద్దె భరించలేని వారు మురికివాడల్లో చిన్న గుడిసెలు ఏర్పాటు చేసుకుంటున్నారు. దుర్భర పరిస్థితుల్లో జీవిస్తున్నారు.
కూలి చేస్తేనే మేము బతికేది, లేదంటే లేదు. రోజు పనికి పోవాల్సిందే. మాకు ఆరు వేలు వస్తుంది అంతే. దీనికి రెండు వేలు కడతాం బాడిగి, కొయ్యల బిల్లు, నీళ్ళ బిల్లు అన్నీ కట్టాలి కదా సార్. వాళ్ళకి నూరు నూరు రూపాయలు అట్లా వస్తుంది. ఇంట్లో జరుపుకుంటాం అంతే.
సుమారు అరవై ఇండ్లు ఉంటే ఇప్పుడు పది ఇండ్లు ఉన్నాయి అంతే. ఫ్యామిలీ ఆడ అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు పొగలంతా చేస్తే నూట యాభై ఇస్తారు. ఎవరన్నా అది అప్పి తప్పి రైతు బోర్ వేసుకొని ఎప్తా పోతే నూట యాభై ఇస్తారు. తినేకి జీవనం అవుతుంది. ఈడ మిగిలేది ఏం లేదు, జీవనం అవుతుంది. తినేకి డైలీ ఒకరితా కాకుండా అప్పు చేయకుండా జీవనం అవుతుంది.
అనంతపురం జిల్లాకు చెందిన వేల మంది రైతుల దయనీయ స్థితి ఇది. వారి కష్టాలు కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. పంట కోసం చేసిన అప్పులు, పిల్లల చదువులు రైతుని ఊరికాని ఊర్లో కూలీగా మార్చాయి. పూరి గుడిసెల్లో చీకటిలో మురుగు పక్కనే పగిలిన తాగునీటి పైపు నుంచి నీటిని తోడుకుంటూ కష్టాల మధ్య బతుకుతున్నారు.
సార్ బిడ్డకు పెళ్లి చేసింటిమి, చాలా బాగాలేకోకుండా జ్వరం తలకెక్కిండే, అనంతపురం వేసుకొని వెంటిమి, చనిపోయా. అటు నుండి వేసుకొని వచ్చి ఈడ బుక్పట్నంలోనే తాపన చేసేత్తిమి. ఇంకా అటు నుండి బాకీలు ఎక్కువైతే ఇక్కడ వచ్చేసినాం సార్, బాకీలు తీర్చుకుందాము అని. మా యజమానులు ఊర్లో ఉన్నారు, నేను ఏటికి వచ్చిన మా బిడ్డ తక్కి. ఎంత ఇస్తారు సార్? నెలకు ఆరు వేలు ఇస్తారు. ఇవన్నీ పట్టుకొని రెండు నాలుగు మూడు నాలుగు బాగలేక ఇళ్ళ కాడ ఉంటాం కదా, అవన్నీ పట్టుకున్న తర్వాత మిగిలింది ఇస్తారు సార్. అంతే సార్.
మళ్ళీ అప్పులు ఎంత ఉన్నాయి నీకు?
అప్పులు ఉన్నాయి సార్, సుమారుగా ఎనభై వేలు తొంభై వేలు అంతా ఉన్నాయి.
ఎంత?
ఇప్పుడు అన్ని సుమారుగా తీర్చేసినాము, అంత మట్టుకు ఉంటుంది సార్.
ఏం తెలుసు సార్, పనులు లేవు ఊర్లో, వర్షాలు లేవు, తిన్నీకి అన్నం లేదు. ఇంకా మేము బతకనీకి లేకుంటే ఇంకెక్కడ వచ్చేది? బెంగళూరు బొంబాయి పోవాలి కదా బతికేదానికి. ఇంక పిల్లలకి ఎక్కడ బతికేది? అందుకు నూరు రూపాయలు కూలి లేదు ఊర్లో. ఇంకెక్కడ మేము వర్షాలు లేక ఇట్లా వచ్చిండాము.
అనంత జిల్లా నుంచి పదివేల రైతు కుటుంబాలు బెంగళూరు నగరానికి వలస వెళ్లాయి. కర్నూలు నుంచి నాలుగు వేలు, కడప జిల్లా నుంచి మూడు వేల వరకు ఈ మహానగరానికి కూలీ కోసం వచ్చినట్టు తెలుస్తోంది. కూలీ కోసం వెళ్తున్న మహిళల సమస్యలు కన్నీరు పెట్టిస్తున్నాయి.
పిల్లలు చదువు ఫీజు కట్టే కూడా చాలా ఇబ్బంది అయింది సార్ మాకు అక్కడ ఉండే దానికని బెంగళూరుకి వచ్చినాం సార్.
ఇక్కడ ఊడ్సే పనికి పోతాం సార్, ఇది కాంట్రాక్ట్ పనికి.
ఎంత వస్తుంది ఇద్దరికి?
పన్నెండు వేలు వస్తుంది సార్. వీళ్ళ ఫీజులకే సరిపోతుంది సార్ కట్టేదానికి. ఇంటి బాడిగే మాది మూడు వేలు సార్, ఇంటికి మూడు వేలు బాడిగ సార్. చూడు ఏమన్నా ఇండ్లేమో, కరెంట్ బిల్లు నీళ్ళ బిల్లు అంతా సపరేట్ సార్. మళ్ళీ దానికి ఐదు రూపాయలు, అంతా మూడు వేల ఐదు రూపాయలు కట్టాలి సార్ నెల వచ్చేళ్ళకి. ఇంట్లో తినేకేమొద్దా సార్, పిల్లలకి ఫీజులు వేరే కట్టాలా.
అమ్మ అమ్మ అని నాయన అని బెంగ పెట్టుకోరా?
బెంగ పెట్టుకుంటారు సార్. అదే ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడుతుంటాం, వస్తామమ్మా వస్తామని చెప్తాం సార్. ఏమైనా డబ్బులు సరిపోతే పోయి చూసుకొని వస్తాం. అది ఒక రోజే సార్ లీవ్ ఇచ్చేది, అది పోతే సంబళం మీద, లేదంటే కట్ చేసి ఇస్తారు సార్ మాకు కూడా.
మాకు ఉద్యోగం ఇచ్చి మా పిల్లలు విద్యాభ్యాసం అంతా మాకు కరెక్ట్గా ఇస్తానంటే మేము ఇంత దూరం వచ్చే ఆవశ్యకత మాకు లేదు. మాకు ముఖ్యంగా మేమంటూ మేము కూలి చేసి మేము మాదిరి అయిపోయినాం. మా పిల్లలు ఆ రీతిగా కాకూడదు.
సొంత రాష్ట్రంలో బతుకు గడవక పొరుగు రాష్ట్రానికి వలస వెళ్లడం దయనీయం. వారికి ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికుంది. ఊరు కాని ఊళ్ళో మనవాళ్లు కూటి కోసం కూలి కోసం పడుతున్న అవస్థలకు ఓ పరిష్కారం చూపాలని వామపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి.
నాలుగు వేలు, ఐదు వేలు లేదా ఆరు వేల రెండు వందలకి పనిచేస్తూ ఉన్నారంటే ఏమాత్రం కూడా అక్కడ బతకడానికి వీలు లేక ఎకరా, రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు, కొంతమంది పది ఇరవై ఎకరాల భూములు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి బతుకుతూ ఉన్నారంటే పూర్తిగా మన రాయలసీమ ప్రాంతం పట్ల ప్రభుత్వాలు నిర్లక్ష్య వైఖరి అవలంబించాయి. ఇక్కడ మేము గమనించింది ఏమంటే, ఎవరైతే ఇక్కడ వలస వచ్చి బ-, బతుకుతా ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పింది మాకు అక్కడ ఉపాధి లేనందువల్ల, బతకడానికి అవకాశం లేనందువల్ల మాత్రమే ఇక్కడికి వచ్చామని చెప్పారు తప్ప ఏ ఒక్కరు కూడా అక్కడికంటే ఇక్కడ బాగుందని చెప్పిన వాళ్ళు లేరు.
కరవు సీమ కష్టాలను ఏ నేతలు పరిష్కరించలేకపోతున్నారు. దశాబ్దాలుగా సీమ రైతులు పంటలు పండక, ఉపాధి దొరకక కర్ణాటక, కేరళ రాష్ట్రాలకు వెళ్లి దుర్భరంగా జీవిస్తున్నారు. వారికో దారి తెన్ను చూపించే దిక్కు లేదు. రాయలసీమ వలసల సమస్యను ప్రభుత్వం అరికట్టకపోతే, అందుకు తగ్గ పరిష్కారాలు ఆలోచించకపోతే భవిష్యత్తులో కరవు సీమలో మిగిలేవి ఖాళీ గ్రామాలు, బీడువారిన పొలాలే.